ఓం నమః శివాయ. హైదరాబాద్ గాంధీనగర్ వాస్తవ్యులైన పి ప్రభాకర్ గారు న్యాయాన్ని కాపాడే న్యాయవాదిగా సమాజానికి సేవలందిస్తున్నారు. ఈరోజు వారి భార్య డాక్టర్ వసుంధరా గారితో కలిసి యాదాద్రి భువనగిరి జిల్లా చౌటుప్పల్లోని అమ్మా నాన్న అనాథ ఆశ్రమానికి విచ్చేశారు.
ఇక్కడ అన్నీ చూసాము. చూసిన తర్వాత అనిపించింది ఏంటంటే, వీళ్ళొక సేవ అన్న దానికంటే కూడా మించినటువంటి పనులు చేస్తున్నట్టుగా కనిపించింది. దాదాపుగా ఒక ఆరు వందల మంది డెస్టిట్యూట్స్ ఉన్నారు. అందులో డిప్రెషన్లో ఉన్న వాళ్ళు కానీ, మెంటల్లీ రిటార్డెడ్ కానీ, ఆడవాళ్ళు ఉన్నారు, మగవాళ్ళు ఉన్నారు. మూడు నాలుగు ఫ్లోర్లలో వీళ్ళందరికీ అకామిడేషన్స్ జరుగుతున్నాయి. వీళ్ళ కిచెను, వీళ్ళ భోజనాలు, వీళ్ళ కిచెన్ యొక్క ఐటమ్స్ అన్నీ చూసాము. చాలా చక్కగా చేయిస్తున్నారు. అండ్ వీళ్ళకి ఒక చిన్న హాస్పిటల్ కూడా ఇక్కడ ఉంది. వీళ్ళకి ట్రీట్మెంట్ కూడా ఎర్రగడ్డ సైకియాట్రిస్ట్ చేత చేయిస్తున్నారు. అండ్ కంటిన్యూస్గా డాక్టరు, నర్సెస్ కంటిన్యూస్గా ఇక్కడ ఉండి అందులో ట్రీట్మెంట్ అవసరమైన వాళ్ళకి ట్రీట్మెంట్ చేస్తూ వాళ్ళని చూసుకుంటూ ఉన్నారు.
సార్ చెప్పినట్టు ఇప్పుడు ఒక్క మనిషితో అయ్యే ప్రోగ్రాం కాదండి. Such a huge task and we had been to all the floors. అన్ని ఫ్లోర్స్కి వెళ్ళాము. అద్భుతమైన సర్వీస్ అవుతుందండి. And food and all the బయట రూమ్స్ కానీ అన్నీ ఎంత స్పిక్ అండ్ స్పాన్, ఎంత హైజీనిక్గా మెయింటైన్ అవుతున్నాయో. సో ఇవన్నీ చేయాలంటే ఉడత సాయంలాగా త- తలా ఒక బిందువులాగా చేయాల్సిందేనండి. And huge task whatever the sir is doing. ఆయన ఆయన నిజంగా దేవుడు చాలా బ్లెస్సింగ్స్ ఇవ్వాలి. ఎందుకంటే so many destitutes, the orphans who are not well psychologically, and those people you have to really వీకెండ్స్కి ఏదో వెళ్తున్నాం, విహారయాత్రకు వెళ్తాం, అది కాదండి. ఇట్లాంటి ప్లేసెస్కి వచ్చి కైండ్లీ have the visit.
సేవాశ్రమంలో జీవిస్తున్న మతిలేని అభాగ్యుల అన్నదానం నిమిత్తం తోచిన సాయం చేసి మానవ సేవే మాధవ సేవ అని చాటారు.